ట్రంప్ ఎప్పుడు ఏం మాట్లాడతారో ఊహించడం కష్టం. ప్రధానంగా దేశీయ విధానాలకే ఎక్కువ మద్దతిస్తాడు. దేశీయ కంపెనీలకు లాభాలు రావాలి, స్థానికులకే ఉద్యోగాలు దక్కాలి. ఇదే ట్రంప్ వ్యూహం. అందులో భాగంగానే ఎక్కువ చైనా, కెనడా, బ్రెజిల్ వంటి దేశాలపై దిగుమతి పన్నులు వేస్తామని బెదిరిస్తున్నారు. విదేశీయులు రాకుండా చూస్తామని అమెరికన్లకు హామీలిస్తున్నారు. దేశంలో అక్రమంగా ఉన్న వారిని కూడా సొంత దేశాలకు పంపుతామంటున్నాడు. ఈ క్రమంలోనే ట్రంప్ హెచ్ వన్ బిని వ్యతిరేకిస్తున్నారు. మొదటి టర్ములో హెచ్ వన్ బి వీసాలను ట్రంప్ చాలా వరకు తగ్గించారు. ఈసారి అంతకంటే ఎక్కువగా హెచ్ వన్ బిని తగ్గించే అవకాశం ఉంటుందని నిపుణులు అంచనా వేశారు. కానీ తాజాగా అందరికీ షాక్ ఇచ్చాడు. హెచ్ వన్ బికి కూడా తాను అనుకూలమన్నారు. స్మార్ట్ పీపుల్స్ అమెరికాకు అవసరమని తేల్చి చెప్పారు. ఎందుకు ట్రంప్ కన్ఫ్యూజ్ చేస్తున్నారు? రెండు రకాలుగా ట్రంప్ ఎందుకు మాట్లాడుతున్నారు? ట్రంప్ ఎందుకు మారిపోయాడు? Watch the story.
H one B వీసాలకు Trump అనుకూలమేనా? హెచ్ వన్ బికి ట్రంప్ మద్దతు వెనుక సీక్రెట్ ఏంటి? భారతీయులపై అమెరికన్లకు కోపమెందుకు? మాగా క్యాంప్ ఇప్పుడు అమెరికన్లను కన్ఫ్యూజ్ చేస్తుంది. మాగా అనేది ఎన్నికల్లో ట్రంప్ నినాదం. మాగా అంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్. ఇప్పుడు ఈ మాగా క్యాంపులో తీవ్రంగా చర్చిస్తుంది హెచ్ వన్ బి గురించే. హెచ్ వన్ బి వీసా అనేది నైపుణ్యమున్న విదేశీయులకు ఇచ్చే వీసా. ఈ వీసాపై ఫైర్ రైట్ అమెరికన్లో ఆగ్రహం వ్యక్తమవుతుంది. విదేశీయులు వచ్చి తమ ఉద్యోగాలను కొల్లగొడుతున్నారని ఆరోపిస్తున్నారు. ఈ విషయాన్ని అమెరికా అధ్యక్షుడు ఎన్నికల్లో ట్రంప్ హైలైట్ చేశారు. అమెరికన్లకు అవకాశాలు లేకుండా పోయాయన్నాడు. తాను వస్తే హెచ్ వన్ బి వీసాలను నిలిపివేస్తామని అమెరికన్లకు హామీ ఇచ్చాడు ట్రంప్. తాజాగా ట్రంప్ యూటర్న్ తీసుకున్నాడు. హెచ్ వన్ బి వీసాలకు తాను మద్దతు ఇస్తున్నాడన్నాడు. అదే అమెరికా ఎక్సలెన్సీని కాపాడుతుందని చెప్పారు. తాజాగా ఫ్లోరిడాలోని తన ఎస్టేట్ మార్ ఏ లాగోలో న్యూ ఇయర్ పార్టీకి ట్రంప్ ఆతిథ్యం ఇచ్చారు. హెచ్ వన్ బి వీసా విషయంలో ట్రంప్ అభిప్రాయాన్ని విలేకరులు అడిగారు. తమకు సమర్థులైన వ్యక్తులు కావాలన్నాడు. తెలివైన వారు తమ దేశానికి రావాలని ట్రంప్ చెప్పాడు. చాలా మంది విదేశీయులు రానున్నారని, గతంలో ఎన్నడూ లేని విధంగా ఉద్యోగాలు వస్తాయని ట్రంప్ చెప్పారు. అయితే హెచ్ వన్ బి వీసాలపై ట్రంప్ ఇలా స్పష్టతనివ్వడం ఇది రెండోసారి. హెచ్ వన్ బి వీసా కార్యక్రమానికి తాను మద్దతిస్తున్నానన్నారు. సో ఎందుకు హెచ్ వన్ బి వీసాపై ఈ గందరగోళం? దీనికి రెండు కారణాలున్నాయి. ట్రంప్ మద్దతుదారులు హెచ్ వన్ బిని వ్యతిరేకిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఆపేయాలంటూ వారు డిమాండ్ చేస్తున్నారు. అంతేకాదు, ఇండియన్ అమెరికన్లకు వ్యతిరేకంగా జాతీయ అహంకార ప్రచారాన్ని కూడా మొదలుపెట్టారు. ఎందుకు ఇండియన్లపై కక్ష కట్టారు? ఎందుకంటే హెచ్ వన్ బి వీసా నుంచి లబ్ధి పొందుతుంది అత్యధికులు భారతీయులే. రెండో కారణం ఏంటంటే స్వయంగా ట్రంప్ కూడా హెచ్ వన్ బి వీసా వ్యతిరేకి. ట్రంప్ మొదటిసారి అధ్యక్షుడిగా ఉన్న సమయంలో భారీగా హెచ్ వన్ బి వీసాలను తగ్గించాడు. రెండు వేల పద్దెనిమిదిలో ఏకంగా ఇరవై ఎనిమిది శాతం హెచ్ వన్ బి వీసా దరఖాస్తులను వాషింగ్టన్ తిరస్కరించింది. ట్రంప్ అలా చేయడంలో పెద్దగా ఆశ్చర్యం కలిగించలేదు.
ఎందుకంటే విదేశీ ఉద్యోగులను తగ్గిస్తామని రెండు వేల పదహారు ఎన్నికల్లో కూడా ట్రంప్ పెద్ద ఎత్తున ప్రచారం చేశాడు. Cheap labour programme H one బిని నిలిపివేస్తామని ట్రంప్ చెప్పాడు. ప్రతి సంస్థ ముందు అమెరికన్లను నియమించుకునేలా చేస్తామని అప్పట్లో ట్రంప్ హామీ ఇచ్చాడు. కానీ ఇప్పుడు అదే ట్రంప్ హెచ్ వన్ బి వీసాకు తాను ఎప్పుడు మద్దతిస్తా అంటున్నాడు. అసలు ఎందుకు ట్రంప్ మారిపోయాడు? దీనికి కారణం టెక్ కమ్యూనిటీ. చాలా వరకు దిగ్గజ టెక్ కంపెనీలే ఎక్కువగా హెచ్ వన్ బి వీసాను వినియోగిస్తున్నాయి. ఈసారి ఈ టెక్ కంపెనీలే ఎక్కువగా ట్రంప్ ప్రచారానికి మద్దతు ఇచ్చాయి. అందుకు ఎలాన్ మస్కే ప్రత్యక్ష నిదర్శనం. హెచ్ వన్ బి వీసాలు మస్క్కు చాలా ఇష్టం. అతడి కంపెనీలే ఎక్కువగా హెచ్ వన్ బి వీసాలను వినియోగిస్తున్నాయి. ఈ టెక్ కంపెనీలకు ఇప్పుడు ట్రంప్ పెద్ద ఎత్తున మద్దతు ఇస్తున్నాడు. అందుకే టెక్ కంపెనీలకు ఇష్టమైన పలుకులే ట్రంప్ నోటా వస్తున్నాయి. ఇండియా లాంటి దేశాలకు ఇది సానుకూల సంకేతం. ఇక్కడ రెండు అంశాలను చూడాల్సి ఉంటుంది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఇమిగ్రేషన్, జాబ్ అనేవి కీలకమైన సమస్యలుగా మారాయి. ట్రంప్ ను అక్కడి ప్రజలు ఎన్నుకోవడానికి కారణం ఆయన ఉద్యోగాలను అమెరికన్లకు ఇప్పిస్తాడనే భావించారు. ఈ విషయమై సర్వేలోనూ తేలింది. కేవలం ఇరవై ఆరు శాతం మంది అమెరికన్లు మాత్రమే విదేశీ ఉద్యోగులను నియామకానికి మొగ్గు చూపించారు. అరవై శాతం మంది మాత్రం ఉన్న ఉద్యోగాలకు తమకే దక్కాలని కోరుకున్నారు. ఈ సెంటిమెంట్ను ట్రంప్ ఎంతకాలం విస్మరిస్తారనేది మొదటి అంశం. రెండో అంశం ఏమిటంటే హెచ్ వన్ బి వీసా కార్యక్రమం రద్దును ఎలాన్ మస్క్ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాడు. హెచ్ వన్ బి వ్యవస్థ ధ్వంసమైందన్నారు. హెచ్ వన్ బిలో సంస్కరణలు తెలియాల్సి ఉందని మస్క్ చెప్పాడు. కనీస వేతనాలను పెంచాలన్నాడు. దీనికోసం కంపెనీల నుంచి వార్షిక ఫీజు రాబట్టాలని టెస్లా బాస్ సూచించాడు. మస్క్ వ్యాఖ్యలను బట్టి హెచ్ వన్ బిని మరింత ఖరీదైనదిగా మార్చాలన్న మాట. హెచ్ వన్ బిని మరింత ప్రియం చేస్తే అమెరికాకు ప్రయోజనమేంటి? కంపెనీలు అడ్డగోలుగా హెచ్ వన్ బి వీసాను ఉపయోగించడానికి బ్రేక్ పడుతుంది. దీంతో పూర్తిగా అవసరమైనప్పుడు మాత్రమే హెచ్ వన్ బిని ఉపయోగిస్తాయన్నమాట. చాలా టెక్ కంపెనీలు హెచ్ వన్ బి వీసాలను దుర్వినియోగం చేస్తున్నాయి. హెచ్ వన్ బిని ఉపయోగించుకొని తక్కువ వేతనాలకు ఉద్యోగులను నియమించుకుంటున్నాయి. హెచ్ వన్ బి వీసా ఉన్న అరవై శాతం మంది ఉద్యోగులకు సగటు వేతనం కంటే తక్కువగా చెల్లిస్తున్నాయి. అంటే ప్రతి ఐదుగురు హెచ్ వన్ బి వీసా ఉద్యోగుల్లో ముగ్గురు తక్కువ జీతాలకే అమెరికాలో పనిచేస్తున్నారు. హెచ్ వన్ బి కార్యక్రమంలో మస్క్ చెప్పిన సంస్కరణలు తీసుకువస్తే వేతనాలు పెరగనున్నాయి. లేదంటే కంపెనీలు అడ్డగోలుగా దోచుకోవడం తగ్గుతుంది. ఇది ఒక రకంగా మంచిదే అయినా భారతీయులకు మాత్రం బ్యాడ్ న్యూసే. దీంతో కంపెనీలకు కూడా ఇబ్బందులు తప్పవు. అంటే కంపెనీలు మరింతగా చెల్లింపులు చేయాల్సి ఉంటుంది. ట్రంప్ ఈ సంస్కరణల నేపథ్యంలోనే హెచ్ వన్ బికి మద్దతిస్తున్నారా లేక ఇప్పుడు ఉన్న పద్ధతినే అవలంబిస్తారా అన్న దానిపై కొత్తగా ఎన్నికైన అధ్యక్షుడి నుంచి క్లారిటీ లేదు. వాస్తవానికి అమెరికాకు పెద్దెత్తున భారతీయులు రాకను ఫార్ రైట్ విభాగాలు వ్యతిరేకిస్తున్నాయి. భారతీయులు ఎక్కువగా ఉద్యోగాలను దక్కించుకుంటున్నారనో లేక తెలివైన వారనో వ్యతిరేకించడం లేదు. కేవలం జాతి అహంకారంతోనే భారతీయులను వ్యతిరేకిస్తున్నారు. అదే సమయంలో టెక్ కంపెనీలు మాత్రం హెచ్ వన్ బి ఉద్యోగులనే ఇష్టపడుతున్నాయి. హెచ్ వన్ బి ఉద్యోగులు తక్కువ జీతాలకే వస్తూ ఉండటంతో కంపెనీలు ఆసక్తి చూపుతున్నాయి. అమెరికాయేతర కార్మికులను టెక్ కంపెనీలు దోచుకుంటున్నాయి. సింపుల్గా చెప్పాలంటే ఇక్కడ ఏ పక్షమూ సరైన పోరాటం చేయడం లేదు. ఎవరి స్వార్థాన్ని వారు చూసుకుంటున్నారు. హెచ్ వన్ బిలో రెండు రకాలుగా అన్యాయాలే ఉండడం దారుణం.